గారు, ఎంపీ గారు కళింగరాజు గారు, జెడ్పీసీ దీపికా మహేందర్ రెడ్డి గారు, పిఎస్ఏ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు, స్థానిక సర్పంచ్ ఆంజనేయులు గారు, మీరు ఈ ప్రాంగణంలో అయితే కూర్చుంటారు. దీనికి సర్పంచ్ వారు దీన్ని సాఫ్ చేసినందుకు కూడా వారి సిబ్బందిని పంపించి, ఎందుకంటే కరోనా నేపథ్యంలో చాలా రోజులు బంద్ ఉన్నది, అంచేత వారి సిబ్బందిని పంపించి క్లీన్ చేయించిన వారు. సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు శారదా గారు, ఇక్కడ కూర్చున్న అమ్మాయి హరిద్వార్ పోయి ట్రైనింగ్ తీసుకొని వచ్చింది. సర్పంచ్ల దళిత సర్పంచ్ వడ్ల వడ్లగొండ గ్రామ సర్పంచ్, దళిత సర్పంచ్ అమ్మాయి, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కూడా చేశాను అమ్మాయిని శారదా గారు. Municipal floor leader Suresh Reddy గారు. ఈ మధ్యనే బతుకమ్మ పండుగ వేదిక మీరు మీరు కూడా పాల్గొంటారు కొంతమంది పిల్లలు, దాన్ని సుందరంగా తీర్చిదిద్దడం శ్రమ కూర్చి సురేష్ రెడ్డి గారు, తర్వాత చైర్పర్సన్తో పాటు వారు. అట్లనే municipal floor leader Suresh Reddy గారితో పాటు మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ నర్సింగ్ గారు.